స్వరాజ్య పోరాటంలో తెనాలికి గల స్థానం విశిష్టమైంది. ఎందరో త్యాగమూర్తులు తమ జీవితాన్ని ఉద్యమానికి దారబోసి పునీతులయ్యారు. అందులో ముస్లిం దేశభక్తులు ఎందరో ఉన్నారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా వారి త్యాగాలపై ఎస్ న్యూస్ స్టోరీ.
తెనాలికి చెందిన ముస్లిం దేశభక్తుల్లో రావు బహదూర్ షేక్ అబ్దుల్ వహబ్ ఒకరు. నైతిక విలువలనే తన ఆస్తిపాస్తులుగా భావించి జీవితాంతం ఆదర్శ జీవనం గడిపిన గాంధేయవాది ఆయన. తెనాలిలో షేక్ ఇమాంబీ ఫరీదా సాహెబ్ దంపతులకు 1903 డిసెంబర్ 10న జన్మించారు. విద్యార్థి దశలోనే జాతీయ భావాలకు ఆకర్షితుడయ్యాడు. 1929లో గాంధీజీ తెనాలి వచ్చినప్పుడు తన సతీమణి ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలను విరాళంగా అందించారు. దేశ విభజన ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పట్లో హిందూ ముస్లిం కలహాలు చోటు చేసుకున్నప్పుడు అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చారు. బ్రిటిష్ ప్రభుత్వం ఆయనకు రావు బహదూర్ బిరుదును ప్రదానం చేసింది. పద్మశాలిపేటలోని మదీనా మసీదు ఎదుటి వీధికి హిందూ ముస్లిం రోడ్డుగా నామకరణం చేశారు. 1963-65లో న్యాయమూర్తిగాను వ్యవహరించారు. 36 ఏళ్ల పాటు మున్సిపల్ కౌన్సిలర్గా, 1943-44లో మున్సిపల్ చైర్మన్గా చేశారు. ముస్లిం సామాజిక వర్గం నుంచి తొలి చైర్మన్గా గుర్తింపును పొందారు. అప్పట్లో కొత్త వంతెన నుంచి హనుమాన్ చౌక్ వరకు రోడ్డు నిర్మాణం చేయించారు. మధ్యలో ప్రాంతాన్ని వహబ్ చౌక్గా ప్రభుత్వం నామకరణం చేసింది. అక్కడున్న తన సొంత స్థలాన్ని పార్కు కోసం ఇచ్చారు. తర్వాత వహబ్ రీడింగ్ రూమ్గా మార్చారు. బుర్రిపాలెం రోడ్డులో అప్పట్లోనే లక్షల విలువైన 1.5 ఎకరాల స్థలాన్ని ప్లాట్లుగా వేయించి పేదలకు గృహ నిర్మాణం కోసం ఇచ్చేశారు. ఉప్పు బజార్లో వీరి పేరుతో పోస్టాఫీస్ నడుస్తోంది. స్వాతంత్ర యోధుడిగా ప్రభుత్వం తిరస్కరించారు. గాంధీజీని అనుసరించి ఆచరించిన దేశభక్తులు మహమ్మద్ ఇస్మాయిల్ ఒకరు. బతుకు తెరువు కోసం వస్త్ర వ్యాపారం చేస్తూ మిత్రుడు వేలుపుల గంగయ్యతో కలిసి ఉద్యమ బాట పట్టారు. ఇద్దరూ కలిసి గాంధీజీ చెప్పినట్లుగా ఖద్దరు ఉత్పత్తిని, వాడకాన్ని ఉద్యమంలా చేపట్టారు. 1926లో జిల్లాలోనే తొలిసారిగా తెనాలిలో ఖద్దరు షాపును ఆరంభించారు. వ్యాపార దృష్టితో కాకుండా ప్రత్యేక లక్ష్యంతో నడిపారు. రాట్నం, దారం తీయటానికి దూది, చిలపలు, తకిలీలు వంటి సామాగ్రిని ఆసక్తి గలవారికి అందుబాటులో ఉంచారు. ఖద్దరు తయారీని గ్రామీణ కుటీర పరిశ్రమలు ప్రోత్సహించేందుకు గ్రామాలు తిరిగారు. భార్య హజరాబీ తాను స్వయంగా ఖద్దరు ధరిస్తూ ఇతరులను ప్రోత్సహించారు. రాట్నం వడికితే స్వాతంత్రం వస్తుందన్నారు మహాత్మా గాంధీ. ఆయన మాట మాకే వేదవాక్కు, అందువల్లే ఖద్దరు వాడకాన్ని పెంచాలని ఖద్దరు షాపును ప్రారంభించాం అని చెప్పేవారట. ఆ రోజుల్లో ఈ ఖద్దరు షాపు స్వాతంత్ర యోధులకు రహస్య స్థావరమైంది. మహమ్మద్ ఇస్మాయిల్ పేరు ఖద్దర్ ఇస్మాయిల్గా స్థిరపడింది. 1948లో ఆయన కన్నుమూశారు. తెనాలికే చెందిన సయ్యద్ అబ్దుల్ అజీం చిన్న వయసులోనే గాంధీజీ ఆశీస్సులు అందుకున్నారు. స్వరాజ్య ఉద్యమంలో మహాత్మా గాంధీ కస్తూర్బా ప్రయాణిస్తున్న రైల్లో విరాళాలు సేకరించి తన పాకెట్ మనీతో సహా గాంధీజీకి అందజేశారు.
మరోసారి పండిట్ జవహర్లాల్ నెహ్రూ వెళ్తున్న రైల్లో తన బృందంతో సహా ప్రయాణించాడు. గుంటూరులో నేతాజీ సభకు సైకిల్పై వెళ్లి ఆయన ప్రసంగం విని పులకించిపోయాడు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని లాఠీ దెబ్బలు తిన్నాడు. క్విట్ ఇండియా ఉద్యమంలోనూ పాల్గొన్నాడు. పోలీసుల వేటకు దొరకకుండా చెన్నై వెళ్లి కొన్ని నెలల పాటు అక్కడే ఉద్యమకారులతో పనిచేశాడు. 1945లో మున్సిపల్ సర్వీసులో చేరినప్పటికీ ఉద్యమ కార్యకలాపాలను కొనసాగించారు. దేశ విభజనను వ్యతిరేకించారు. స్వాతంత్ర యోధునిగా ప్రభుత్వం కల్పించే సౌకర్యాలను కోరుకోలేదు. జీవిత చర్మాంకం వరకు గాంధీని ఆచరించిన వారిలో మున్షీ సయ్యద్ మొహమ్మద్ మస్తాన్ బేగ్ ఒకరు. విద్యార్థి దశలోనే జాతీయోద్యమానికి ఆకర్షితులై జాతీయ కాంగ్రెస్ సభ్యత్వం స్వీకరించారు. 1932 నాటి శాసనోల్లంఘనలో పాల్గొన్నారు. శాంతియుత నిరసనలు నచ్చకపోవడంతో విప్లవకారులతో రహస్య కార్యకలాపాల్లో కొనసాగారు. ప్రముఖ విప్లవకారుడు అన్నాప్రగడ కామేశ్వరరావు నాయకత్వంలో ప్రకాశం జిల్లా కొత్తపట్నంలో జరిగిన రహస్య రాజకీయ శిక్షణ శిబిరానికి హాజరయ్యారు. ఫలితంగా 21 రోజులు పోలీసుల హింసకి గురయ్యారు. మద్రాస్ విశ్వవిద్యాలయంలో ఉర్దూ గ్రాడ్యుయేషన్ చేసి 1942లో తెనాలిలో ఉర్దూ ఉపాధ్యాయుడిగా చేరారు. అదే ఏడాది క్విట్ ఇండియా ఉద్యమంలో పోలీసు కాల్పుల నుంచి త్రుటిలో తప్పుకున్నారు. 1943లో అన్నాప్రగడ నాయకత్వంలోనే ఊరేగింపులో పాల్గొని జైలు పాలయ్యారు. ఆ తర్వాత మరోసారి అరెస్టు వారెంట్ జారీ కావడంతో అజ్ఞాతంలోకి వెళ్లి ఉద్యమ ప్రచారంలో కొనసాగారు. భారత విభజనకు వ్యతిరేక ప్రచారము చేశారు. 1999లో మృతి చెందారు. వీరితో పాటు షేక్ మహబూబ్ ఆదాం స్వాతంత్ర ఉద్యమంలో కొనసాగారు. జైలు జీవితం అనుభవించారు. తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసి పూర్తికాలపు కమ్యూనిస్టుగా మారారు. పార్టీ ఆదేశాలపై ముస్లిం లీగ్లో చేరారు. అగ్రనేతలతో కలిసి పనిచేశారు. ప్రభుత్వం ఇచ్చే తామ్రపత్రాన్ని స్వీకరించలేదు. ఉర్దూపై అభిరుచితో అదీబ్ ఏ ఫాజిల్ చేసిన మున్షీ సయ్యద్ మహబూబ్ తర్వాత నుంచి మున్షీ మహబూబ్ అయ్యారు. తెనాలిలో ముస్లిం లీగ్ నిర్మాణం కోసం ఎంతగానో శ్రమించారు. జాతీయోద్యమంలో పాల్గొంటూనే కమ్యూనిస్టు ఉద్యమంలో మమేకమయ్యారు. ఈ కృషికి గుర్తింపుగా ఉమ్మడి మద్రాసు రాష్ట్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యత్వం వరించింది.